శివపార్వతుల గారాల తనయుడు కార్తికేయుడు. ఆరు ముఖాల ఆస్వామిని షణ్ముఖుడిగా అర్చించి ఆరాధిస్తున్నాం. ఆయన ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు ప్రతీక. ప్రణవమూర్తి సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యషష్ఠి సందర్భంగా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పండుగ జరుపుకుంటారు. లోకకంటకుడైన తారకాసురుని సంహరించాలనే దేవతల ఆశయ సిద్ధి కోసం జన్మించి ఆ బ్రహ్మ రాక్షసుని అంతమొందించిన బాలవీరుడు కుమారస్వామి. పరమశివుడి తేజస్సును అగ్నిదేవుడు, గంగాదేవి, భూమాత కృత్తికలు భరించగా ఉద్భవించినవాడు సుబ్రహ్మణ్యుడు. అగ్ని వల్ల ఆగ్నేయుడిగా, గంగాదేవి వల్ల గాంగేయుడిగా, కృత్తికల వల్ల కార్తికేయుడుగా, భూమాత వల్ల భౌమ్యుడుగా, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కనుక కుమారుడుగా, విశాఖుడుగా పిలుచుకుంటున్నాం. ఆరు కృత్తికల క్షీరాన్ని ఆరు ముఖాలతో ఒకేసారి తాగినందున షణ్ముఖుడిగా స్తుతులు అందుకుంటున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి ఓంకార స్వరూపుడు. తండ్రి పరమేశ్వరుడు ఓంకార తత్వరూపుడు. ఆ పరమశివుడికి అదే ఓంకార తత్వాన్ని కూలంకషంగా తెలియజెప్పిన ప్రణవ స్వరూపుడు స్కందుడు. ఓంకారమే పరబ్రహ్మం. సుబ్రహ్మణ్య షష్ఠినాడే స్వామి జన్మించాడని కొందరు, వివాహితుడయ్యాడని మరికొందరు భావిస్తున్నారు. ఈరోజు శ్రీవల్లి దేవసేన అమ్మవార్లతో స్వామికి కళ్యాణం నిర్వహిస్తారు. ఆ స్వామి మీద అపార భక్తితో కార్తికేయుడు, వేలాయుధుడు, పింగళుడు, దేవసేనాపతి, పళని, మురుగన్, గుహుడు, శరవణుడు ఇలా ఆయన వివిధ పేర్లతో తమ పిల్లలకు నామకరణం చేస్తూ ఉంటారు భక్తులు. ఈ స్వామి విజయాలను చేకూరుస్తాడు.
సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైనది మంగళవారం. ఆయన నామాలలో మంగళుడు ఒకటి. నవగ్రహాల్లోని కుజుడు లేదా అంగారకుడు కూడా కుమారస్వామి. మార్గశిర శుక్ల షష్ఠి నాడు కుమారస్వామిని ఆరాధిస్తే మనోశుద్ధి, శరీరశుద్ధి, ఆత్మశుద్ధి, ఆధ్యాత్మిక శుద్ధి కలిగి నిర్మలత్వం సిద్ధిస్తుంది. క్రమశిక్షణ, భక్తి తత్పరత చేకూరుతాయి. కాలసర్ప దోషం, రాహుకేతు గ్రహ దోషాలు తొలగిపోతాయి. వివాహానికి అవరోధాలు, సంతానం కలగకపోవడం లాంటి సమస్యలు పరిష్కారమవుతాయి. మనలో చెడు భావనలేమైనా ఉంటే నశిస్తాయి. అశుభాలు తొలగి విజయం లభిస్తుంది. సుబ్రహ్మణ్యషష్ఠి నాడు కుమారస్వామి వ్రతాన్ని ఆచరిస్తే వివాహం జరుగుతుందని విశ్వసిస్తారు. ఈరోజు ఐదుగురు బ్రహ్మచారులను కుమారస్వామి స్వరూపంగా భావించి భోజన వస్త్రాలు సమర్పిస్తారు. ఉత్తర భారతీయులు జగన్మాత నవరాత్రుల్లో చిన్నారిని బాలా త్రిపుర సుందరిగా భావిస్తారు. అది పరాశక్తికి శక్తి ఆయుధధారి అయిన కుమారస్వామికి అభేదాన్ని సూచిస్తుంది. కుమారషష్ఠి పండుగను దక్షిణ భారతంలో విశిష్టంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా నన్నెచోడుడు సుబ్రహ్మణ్యుని చమత్కారపూర్వకంగా కీర్తించాడు. ఈశ్వరుడి పేర్లలో ఒకటైన స్థాణువంటే చెట్టు కాండం, అపర్ణ అంటే ఆకులు లేనిది, విశాఖుడంటే కొమ్మలు లేనివాడు. తండ్రి చెట్టు కాండం, తల్లి పత్రాలు లేనిది, తానేమో శాఖలు లేనివాడు. అయినా భక్తుల కోరికలనే ఫలాలను ప్రసాదిస్తున్న మహా ఉదారుడు. అలాంటి దేవదేవునికి నమస్కరిస్తున్నాను అన్నది పద్యభావం. ఆరు ముఖాలతో విరజిల్లే విశిష్ట దేవుడు సుబ్రహ్మణ్యుడు. ఆ ఆరు ముఖాలు కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలనే ఆరు ప్రలోభాలను అరికట్టి మనల్ని మోక్షమనే సన్మార్గంలో నడిపిస్తాయి. అంతేకాదు, ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు సంకేతం.
తిరుత్తణి, పళని, తిరుచెందూరు, స్వామిమలై తదితర ప్రదేశాలు తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వరుని పుణ్యక్షేత్రాలు. ఇక తెలుగుదేశంలో అయితే తెలుగునాట మోపిదేవి, ఇక కర్ణాటకలో కుక్కై ప్రసిద్ధి చెందినవి. ఈ సమయంలో మనం పాలకుండ, పంచదార కుండ గురించి కూడా తెలుసుకుందాం. తమిళనాడులో సుబ్రహ్మణ్యషష్ఠి పండుగ నాడు కావడి మొక్కును తీర్చుకుంటారు. ఒకవైపు పాలకుండ, మరోవైపు పంచదార కుండ ఉన్న కావడిని ఆలయం వరకు స్వయంగా మోసుకుంటూ తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించుకునే ఈ ఆచారం చాలా ప్రసిద్ధి. మార్గశిర మాసం చలి బాధకు తట్టుకోలేనిది. అందుకని ఈ పర్వదినాన ఉత్తరీయం, కంబళి, దుప్పటి మొదలైనవి దానంగా ఇస్తారు. పర్వదిన ప్రాముఖ్యం పరోపకారమే కదా. అందుకే సుబ్రహ్మణ్యషష్ఠి నాడు మనమందరము ప్రణవమూర్తి సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని అందరికీ కూడా మంచి జరగాలని, అందరికీ కూడా విజయాలు చేకూర్చాలని, అలాగే మనకు శక్తిని ప్రసాదించాలని ఈ విధంగా ఆయనను పూజించుకొని అందరము భక్తి భావంతో, అంతేకాకుండా పండగ ప్రాముఖ్యమైనటువంటి ఈ దానాలు అనేది ముఖ్యంగా చలికి బాధపడేవారికి కంబళ్ళు, స్వెట్టర్లు ఇచ్చినట్లయితే నిజంగా ఆ దేవదేవుడికి మనం పూజించుకున్నట్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. All of you take care. Bye bye.